టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
Welcome to Suman T V. కవితకి బెయిల్ వచ్చిన ఈ సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడా? తెలంగాణలో ఇప్పుడు ఈ చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఎప్పుడైతే కవితకి బెయిల్ వచ్చిందో, కవిత బెయిల్ పైన బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుంది అని చెప్తూ కాంగ్రెస్ నాయకులు బాహాటంగానే విమర్శలు చేస్తున్నారు. At the same time HYDRA హైదరాబాద్లో ఆపరేషన్ కొనసాగిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు అనే ఒక చర్చకు కూడా తెరలేపారు. రాజకీయ వర్గాల్లో ఈ చర్చ బలంగా నడుస్తోంది. ఈ అంశాన్నే నేను ఇవాళ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇంతకీ కేటీఆర్ కేటీఆర్కు రేవంత్ రెడ్డి ఇవ్వబోయే రిటర్న్ గిఫ్ట్ ఏంటి, ఏమి ఇవ్వబోతున్నారు? కవిత విడుదలతో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. టీఆర్ఎస్ శ్రేణులు, కేసీఆర్ కుటుంబం చాలా సంతోషంగా ఉంది. కేటీఆర్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నిన్న చూస్తున్నాం విజువల్స్. కవిత ఆల్రెడీ ఢిల్లీ నుంచి బయలుదేరింది, కాసేపట్లో హైదరాబాద్లో ల్యాండ్ కాబోతుంది. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్కు ఒక బిగ్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నట్టుగా చర్చ జరుగుతుంది. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏదో కాదు, జన్వాడలో ఉన్న ఆయన ఫామ్ హౌస్ ఆయనది అని చెప్తున్నా, కేటీఆర్ది అని చెబుతున్న ఫామ్ హౌస్ను కూల్చేందుకు సన్నాహాలు జరుగుతున్నాయనే చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ప్రభుత్వం దీనిపైన ఎటువంటి అడుగులు వేస్తుందో అనేది అధికారికంగా చెప్పలేం. కానీ జన్వాడలో ఉన్న కేటీఆర్కు చెందిన, కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఇక్కడ ఈ విషయాన్ని నోట్ చేస్తున్నాను, కేటీఆర్ నాది కాదు ఫామ్ హౌస్, నా మిత్రుడు ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తిది, ఆ ఫామ్ హౌస్ నేను లీజుకి తీసుకున్నాను, అందులో అక్రమ నిర్మాణం ఉంటే, అది అక్రమంగా నిర్మించి ఉంటే తను కూడా పక్కనే ఉండి ఆ ఫామ్ హౌస్ని కూల్చివేయిస్తాను అని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కవిత హైదరాబాద్కు వస్తున్న ఈ సందర్భంలో హైడ్రా అధికారులు రెండు సార్లు ఇప్పటికీ జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళారు. జన్వాడలో కేటీఆర్ అని చెప్పబడుతున్న ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళారు. నిన్న వెళ్ళి ఫామ్ హౌస్ చుట్టూ కొలతలేశారు. ఇవాళ మళ్ళీ ఇవాళ కూడా కొద్దిసేపటి క్రితమే అధికారులు జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి లెక్కలు తీశారు, కొలతలేశారు, సర్వే చేస్తున్నారు. నిజంగా ఇదే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా రేవంత్ రెడ్డి? ఇదే రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ కొనసాగుతోంది. ఒకసారి ఫామ్ హౌస్ విజువల్స్ చూద్దాం, మనం ఫొటోస్ చూద్దాం. ఇదే జన్వాడలో కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్. ఇక్కడే కేటీఆర్ ఇందులోనే, అంటే కేటీఆర్కు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఆయన, కేటీఆర్ అది ఆ ఫామ్ హౌస్ నాది కాదు, ప్రదీప్ రెడ్డి అనే నా మిత్రుడిది, ఆ మిత్రుడి దగ్గర నుంచి నేను తీసుకున్నానని చెప్తున్నారు కేటీఆర్. ఆ ఫామ్ హౌస్కి సంబంధించిన ఇమేజ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ ఇమేజ్ అది. ఇదే కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్.
ఈ ఫామ్ హౌస్ పైన ఇప్పుడు రాజకీయ దుమారం అంతా చెలరేగుతుంది. ఈ ఫామ్ హౌస్ని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఫామ్ హౌస్ని డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించినందుకు రేవంత్ రెడ్డి అతని సోదరుని పోలీస్ కేసు పెట్టారు ఆయన పైన. రేవంత్ రెడ్డిని జైలుకు కూడా పంపించే ప్రయత్నం చేశారు. అదే రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రి అయి వచ్చారు. రాజకీయంగా ఒక చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే ఎన్కన్వెన్షన్ కూల్చేశారో, మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఇది నిజమా కాదా అనేది ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఎప్పుడైతే ఎన్కన్వెన్షన్ కూల్చేశారో, ఎన్కన్వెన్షన్ కూల్చిన మరుక్షణమే జన్వాడలో ఉన్న కేటీఆర్ సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చేస్తారనే చర్చ ఒకటైతే కొనసాగుతోంది, జరుగుతోంది. కేవలం కేటీఆర్ కోసమే హైడ్రాని ఏర్పాటు చేశారు, కేటీఆర్ ఫామ్ హౌస్ను కూల్చేయడం కోసమే హైడ్రాని ఏర్పాటు చేశారనే చర్చ కూడా జరుగుతోంది. కానీ ఇది ఎంతవరకు సాధ్యం? ఒక్క కేటీఆర్కి సంబంధించిన కేటీఆర్ పేరు మీద లేని ఈ ఫామ్ హౌస్ను కూల్చడం కోసం హైడ్రా ఏర్పాటు చేసి ఉంటారా? సాధ్యం అది? చాలా స్పష్టంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి, ప్రకృతిని రక్షించడం కోసం, ప్రకృతి ఇచ్చిన చెరువులు గిఫ్ట్లు మనకు, ప్రకృతి ఇచ్చిన చెరువులు భవిష్యత్ తరాలకి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ప్రతి ఊరికి ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువుకు ఒక చరిత్ర ఉంటుంది, ఆ చెరువు పైన ఒక బాధ్యత ఉంటుంది అని నిజమది. ఎందుకంటే ప్రతి ఊరికి చెరువు ఖచ్చితంగా ఉంటుంది. ఆ చెరువు వల్ల ఆ ఊరికి అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఏ ఊరు లేదు చెప్పండి, చెరువు లేని ఊరు ఏదైనా ఉందా? ఒకసారి మీరు లెక్కలేని, మీరు పట్టణంలో ఉండొచ్చు, సెటిల్ అయిపోవచ్చు, ఉద్యోగాలు చేస్తుండొచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మీ ఊరికి వెళ్ళి అడగండి, మీ ఊరు చెరువు చరిత్ర చెప్తారు. మీ ఊరికి ఒక చెరువు ఉంటుంది, దానికి ఒక చరిత్ర ఉంటుంది, ఆ ఊరిని కాపాడేదే చెరువు. సో ఇక్కడికి వచ్చేసరికి, హైదరాబాద్కి వచ్చేసరికి నిజంగా కేవలం కేటీఆర్ కోసమే హైడ్రాని ఏర్పాటు చేశారా? కాదు కదా, కనిపిస్తోంది మనకైతే కనిపిస్తోంది. కాకపోతే ఇవాళ మాత్రం కవిత ఢిల్లీ నుంచి, తిహార్ జైలు నుంచి బయటకు వచ్చి వాళ్ళ హైదరాబాద్ వస్తున్న సందర్భంలో అధికారులు వెళ్ళి జన్వాడలో ఉన్న కేటీఆర్ ఫామ్ హౌస్, కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ దగ్గర సర్వే చేయడం చూస్తుంటే ఖచ్చితంగా కే ఈ ఇవాళ ఖచ్చితంగా జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ను కూల్చేస్తారనే చర్చకు మాత్రం తెరలేచింది. ఈ ఫామ్ హౌస్ చుట్టూ ఉన్న ఈ ప్రహరీ గోడ, అంటే ఈ ఫామ్ హౌస్కు పరిసర ప్రాంతాల్లోనే ఫిరంగి నాలా ఉంది. దాన్ని శంకర్పల్లి కాలువ అని కూడా అంటారు, శంకర్పల్లి కాలువ అని కూడా అంటారు. ఫిరంగి నాలా ఉంది ఫామ్ హౌస్ సమీపంలో. ఆ ఫిరంగి నాలా పైన నిర్మాణాలు చేపట్టారు, ఫామ్ హౌస్ నిర్మాణం ఉందనేది ఒక ఆరోపణ దీనిపైన. అంతేకాదు, ఈ ఫామ్ హౌస్ జన్వాడ మొత్తం త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంది. త్రిబుల్ వన్ జీవో ఏదైతే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో క్యాచ్మెంట్ ఏరియా, నీటి లభ్యత కలిగే ప్రాంతాన్ని కాపాడడం కోసం తీసుకొచ్చారు ట్రిపుల్ వన్ జీవో. ఈ రెండు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ హైదరాబాద్ దాహార్తిని తీస్తాయి. ఈ రెండు సాగర్లలో, ఈ ఈ రెండు చెరువుల్లోకి, ఈ రెండు వాటర్ ట్యాంకుల్లోకి నీటి లభ్యత వచ్చే ప్రాంతం శంకర్పల్లి కావచ్చు, జన్వాడ కావచ్చు, దానిపైన చెరువు, ఈ రెండు చెరువులకు పై భాగాన ఉండే పది కిలోమీటర్ల పరిధిలో ఉండే ప్రాంతాన్ని క్యాచ్మెంట్ ఏరియా గుర్తించారు. ఆ క్యాచ్మెంట్ ఏరియాలో కేవలం గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే ఇళ్ల నిర్మాణాలకు అనుమతిస్తారు. మిగతా ప్రాంతాల్లో ఎటువంటి లేఅవుట్లు కానీ లేకపోతే భారీ నిర్మాణాలు కానీ చేపట్టడానికి వీలు లేకుండా ఉండే వీలు లేదు. అందుకే ఈ ట్రిపుల్ వన్ జీవోని తీసుకొచ్చి ఆ ప్రాంతంలో దాన్ని కన్జర్వేషన్ జోన్ కింద మార్చారు. కన్జర్వేషన్ జోన్లో పంటలు మాత్రమే పండించాలి, చెట్లు మాత్రమే పెట్టాలి, కానీ ఫామ్ హౌజులు గీమ్ హౌజులు నిర్మించడానికి వీలు లేదు. ఎటువంటి భారీ నిర్మాణాలకి అవకాశం లేదు. ఎందుకంటే ఆ నిర్మాణాలు చేపడితే ఆ ప్రాంతం కలుషితం అయిపోతుంది, ఆ ప్రాంతం నుంచి నీటి లభ్యత తగ్గుతుంది, ఆ కలుషితమై లేకపోతే పరిశ్రమలు వస్తే కాలుష్యం ఏర్పడుతుంది. సో ఆ కాలుష్యం కావచ్చు, లేకపోతే నీటి లభ్యత తగ్గిపోవడం వల్ల ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఎండిపోయే ప్రమాదం ఉంటుంది. దాంతో హైదరాబాద్కి తాగునీటి సరఫరా తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది, తాగునీటి కష్టాలు ఏర్పడే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ట్రిపుల్ వన్ జీవో తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని రక్షించే ప్రయత్నం చేశారు. ఈ జీవోని ఎత్తేయడానికి కూడా ఇప్పటిదాకా చాలా ప్రయత్నాలు చేశారు. ఈ జన్వాడలో ఉన్న కేటీఆర్కి సంబంధించిన ఈ ఫామ్ హౌస్ కూడా ట్రిపుల్ వన్ జీవో పరిధిలో ఉందనేది ఒక చర్చ, దీనిపైన ఆరోపణ కూడా ఉంది. కన్జర్వేషన్ జోన్లో ఉంటుంది, ఇక్కడ నిర్మాణం చేపట్టడం అక్రమం అవుతుంది. అది ప్రదీప్ రెడ్డిది కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్రమం అవుతుంది. సో ఇవాళ కవిత విడుదలతో సంతోషంగా ఉన్న కేటీఆర్కి రేవంత్ రెడ్డి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. జన్వాడ రేవంత్ రెడ్డే కదా ప్రభుత్వం అంటే, హైడ్రా వచ్చింది కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ ఆదేశాల ద్వారానే కదా, హైడ్రా కూడా రేవంత్ రెడ్డి ఆదేశాల అనుసారమే నడుచుకుంటుంది కదా. కాబట్టి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు, ఒక చర్చ జరుగుతుంది. చూద్దాం సాయంకాలానికి ఏం జరగబోతుందో. రేవంత్ రెడ్డి నిజంగానే గిఫ్ట్ ఇవ్వబోతున్నాడా, కేటీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడా జన్వాడ ఫామ్ హౌస్ కూల్చేసి అనేది? మీరేమంటారు? నిజంగా కేటీఆర్కి సంబంధం ఉందా ఈ ఫామ్ హౌస్కి? ఈ ఫామ్ హౌస్ను కూల్చాల్సిన అవసరం ఉందా? నిజమేనా ఇది? ఈ ఫామ్ హౌస్ అక్రమ కట్టడమేనా? మీరేమంటారో కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.